ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. ఓం. అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో ఈరోజు ఎనిమిదవ రోజు. ఈ రోజున మాంసం, మద్యం, ఉసిరి, ఉల్లి ముట్టుకోరాదు. ఈ రోజున వారి ఇష్టమైనటువంటి వస్తువులు కానీ పదార్థములను కానీ దానము చేయవలెను. ఈ రోజున పూజించవలసినటువంటి దైవము దుర్గాదేవి. ఈ రోజున ఈ మంత్రము జపించినచో ధైర్యంతో పాటు అనుకున్నటువంటి పనులలో విజయం కలుగును. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
హాయ్ ఫ్రెండ్స్, మా మహానంది టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులకు షేర్ చేయండి.